మనకి నైట్ టెంపరేచర్స్ చాలా తక్కువగా ఉంటున్నాయి కదా, కాబట్టి దానివల్ల ప్రెగ్నెంట్ వాళ్ళకి కొన్ని స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. కాబట్టి చలికాలంలో ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే మీరు మెయిన్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? చాలామంది మార్నింగ్ లేట్గా లేవటం వలన morning simple walks, exercises miss చేస్తున్నారు. అండ్ బ్రేక్ఫాస్ట్ తీసుకోవటం కూడా మిస్ చేస్తూ ఉన్నారు. కాబట్టి మనకి బ్రేక్ఫాస్ట్ మిస్ చేయటం వల్ల ఏమవుతుంది, బాడీలో షుగర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఆల్రెడీ pregnancy లో గెస్టేషనల్ డయాబెటీస్ మన ఇండియన్స్లో ఎక్కువగా ఉంటుంది. దానికి తోడు మనము ఈ బ్రేక్ఫాస్ట్ తీసుకోకపోతే ఈ డయాబెటీస్ రిస్క్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది. And morning simple walks, exercises అనేది మీరు మిస్ చేయకుండా అవుట్డోర్ చేసుకోవడం ఇబ్బంది ఉంటే ఇండోర్ ఇంట్లోనే చేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే చాలామంది చల్లగా ఉందని చెప్పి వాటర్ తీసుకోకుండా ఉంటారు. pregnancy లో మనం కామన్గా యూరిన్ ఇన్ఫెక్షన్స్, కాన్స్టిపేషన్, మలబద్ధకం సమస్య చూస్తూ ఉంటాం. ఈ రెండు ప్రాబ్లమ్స్ కూడా వాటర్ తీసుకోకపోతే పెరిగే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో వాటర్ మీరు ప్రాపర్గా తీసుకుంటే డిహైడ్రేషన్ లేకుండా ఉంటుంది, యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ కాన్స్టిపేషన్ కానీ లేకుండా ఉంటుంది. ఇంకొకటి ఫుడ్ విషయానికి వస్తే చాలామందికి స్పైసీ, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ తినాలనిపిస్తుంది. అండ్ టీ, కాఫీ ఎక్కువ తాగాలనిపిస్తుంది. కాబట్టి వీటికి ఆల్టర్నేటివ్గా మీరు ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోండి. టీ, కాఫీ కానీ స్పైసీ, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ వీలైనంత తక్కువగా తీసుకోండి. అండ్ మీరు అవుట్డోర్స్కి వెళ్ళినప్పుడు అంటే బయటకు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కంపల్సరీ మాస్క్ ఉండేటట్టు చూసుకోండి. ఓకేనా? Thank you.